Hi, welcome to Shiva Sai food. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఆలుతో చిట్టి చిట్టి పునుగులని ప్రిపేర్ చేసుకుందాం. మైదా పిండి వాడకుండా ఎంతో హెల్తీగా ఈ పునుగులని మనం రెడీ చేసుకోవచ్చు. ఇది చూడండి, గుల్లగా చాలా బాగా పొంగుతాయి. లోపల పిండిలాగా ఏమీ ఉండవు. చూసారు కదా, పిండి ముద్దలాగా లేకుండా చాలా గుల్లగా పొంగుతాయి. అలాగే క్రిస్పీగా కూడా వస్తాయి. పిల్లలు స్నాక్స్ అడిగినప్పుడు మనం ఈవినింగ్ టైంలో అయినా లేదా మార్నింగ్ టైంలో అయినా ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చు. దానికోసం మనం ముందుగా ఒక మూడు ఆలూని తీసుకొని ఉడికించుకోండి. ఒక ఫోర్ టు ఫైవ్ విజిల్స్ వచ్చేంత వరకు. తర్వాత పొట్టు తీసేసి మిక్సీ జార్లో వేయండి. దీంట్లోకి ఒక నాలుగైదు వెల్లుల్లి, కొంచెం అల్లం ముక్క వేయండి. అలాగే ఒక నాలుగు పచ్చిమిర్చి, ఒక రెండు రెమ్మల కరివేపాకు వేసేసి సన్నం పేస్ట్ లాగా మిక్సీ పట్టేసుకోండి. చూసారు కదా, ఇలా సన్నగా అయిపోవాలి. ఇలా పేస్ట్ పట్టుకున్న తర్వాత చూడండి, ఉండలేం లేకుండా ఇలా సన్నం పట్టేసుకున్న తర్వాత మనం ఒక బౌల్ తీసుకొని ఇది మొత్తం దాంట్లోకి ట్రాన్స్ఫర్ చేసేయండి. అంటే మొత్తం దాంట్లోకి వేసేయాలి. చూడండి, మొత్తం పేస్ట్ని, ఆలు పేస్ట్ మొత్తం ఇలా బౌల్లోకి వేసిన తర్వాత ఒక కప్పు గోధుమ పిండి. మనం దీంట్లోకి మైదా కూడా ఏం వాడాల్సిన అవసరం లేదండి. గోధుమ పిండి ఆలుతోటే వచ్చేస్తాయి మనకి. ఒక చెంచా జీలకర్ర, మన టేస్ట్కి సరిపోయేటంత సాల్ట్ వేసుకోండి. అలాగే సన్నం కట్ చేసి పెట్టుకున్న కరివేపాకు, కరివేపాకు మీ ఆప్షన్ అండి, నచ్చితే వేసుకోండి, లేకపోతే అవసరం లేదు. ఇప్పుడు మనం కొంచెం ఏమైనా కొంచెం వాటర్ పడితే యాడ్ చేసుకొని పునుగుల పిండిలాగా మనం తడిపేసుకోవాలి. చూడండి, కొంచెం కొంచెంగా వాటర్ని యాడ్ చేయండి, ఒకేసారి వేయకండి, చూసుకుంటూ తడిపేసుకోవాలి. చూసారు కదా, పిండి కొంచెం గట్టిగా ఉంది కదా. ఇప్పుడు మనం ఇంకా కొంచెం వాటర్ని యాడ్ చేసి ఇలా పునుగుల పిండిలాగా మనం ప్రిపేర్ చేసేసుకుందాం. చూసారు కదా, రెడీ అయింది కదా. మనం చిట్టి చిట్టి పునుగులు వేసుకునేటంత వీలుగా అయింది పిండి. చూడండి, ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసి స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టేసి దాంట్లోకి డీప్ ఫ్రైకి సరిపోయేటంత ఆయిల్ వేయండి. ఆయిల్ వేడైన తర్వాత మనం దీంట్లోకి ఇప్పుడు పిండిని చిట్టి చిట్టి పునుగుల్లాగా వేసేసుకోవాలి. ఆయిల్లో మరీ ఫుల్గా వేయకండి, ఆయిల్లో పట్టినన్ని కొంచెం లూజ్గా ఉండేటట్టే వేసుకోండి. ఇప్పుడు వీటిని ఒకదానికి ఒకటి అతుక్కోకుండా విడదీయండి. ఇలా సపరేట్ చేసి వేయించుకోవాలి. మనకి ఇవి చాలా క్రిస్పీగా చాలా టేస్టీగా కూడా వస్తాయి. కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఉంచేసి తీసేయండి ఆయిల్లో నుంచి. చూసారు కదా, ఈ కలర్ వస్తే సరిపోతుంది మనకి.
ఇలా రాగానే ఆయిల్లో నుంచి ఒక ప్లేట్లోకి సపరేట్ చేయండి. ఇలా తీసుకున్న తర్వాత మిగిలిన పిండిని కూడా అలాగే వేసేసుకోండి. ఆయిల్లో ఎన్ని పడితే అన్ని వేసేసి మిగిలిన వాటిని కూడా అలాగే తీసేయండి. చూసారు కదా, ఎంతో క్రిస్పీ అండ్ టేస్టీగా ఆలుతో చిట్టి చిట్టి పునుగులని ఇలా ప్రిపేర్ చేసుకొని ఈవినింగ్ టైంలో మనం ఎంజాయ్ చేసుకోవచ్చు. ఒకసారి విరిచి చూడండి, లోపట ఎంత గుల్లగా, లోపట మొత్తం చాలా బాగా పొంగింది కదా, పిండి ఏం లేకుండా. మనం దీంట్లోకి సోడా ఏం యాడ్ చేయాల్సిన అవసరం లేదు. ఆలు ఒకటి వేస్తేనే ఇంత బాగా పొంగుతాయి. అంతే అండి, ఇంత simple and tasty snacks ready అయిపోయింది. ఒకసారి ట్రై చేసి చూడండి. Thank you for watching.